వచ్చామంటే బిడ్డలారా, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి వచ్చాం. మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో ఆయన కార్యాలు చేయాలి, ఆయన నిన్ను ఆశీర్వదించాలి, ఆయన నిన్ను దీవించాలి అంటే పిల్లరా, నువ్వు ఎవరి సన్నిధిలో ఉండాలంటే ఆయన సన్నిధిలో ఉండాలి. అయితే ఇక్కడ హబక్కూకు ప్రవక్త ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము, ఆయన కార్యం ఏంటంటే మన జీవితంలో మనల్ని ఆశీర్వదించడం ఆయన కార్యం. కార్యం అన్న మాటకు అర్థం ఏంటంటే పని. అంటే ఒక మన జీవితంలో ఆయన ఏదైతే ప్లానింగ్ కలిగి ఉన్నాడో, ఎలా దీవించాలని, ఎలా ఆశీర్వదించాలని, ఎలా అభివృద్ధి పరచాలని, ఎలా హెచ్చించాలని ఆయన కోరుకుంటున్నాడంటే బిడ్డలారా, అలాంటి కార్యాలు మన జీవితంలో దేవుడు చెయ్యాలి అంటే పిల్లరా, మనము చేయవలసిన పని ఏంటంటే ఆయన సన్నిధిలో మనము నిమగ్నమై ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ అదే చెప్తున్నాడు, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నా ఎడల నీ కార్యములంటే ఏం చేయాలి పిల్లరా? నూతన పరచు అంటే నూతనమైన మరి అనుభవంలోకి మనల్ని దేవుడు నడిపించమని పిల్లరా అక్కడ భక్తుడు అడుగుతున్నాడు. హల్లెలూయా. రెండవదిగా మనం చూసుకుంటే కనుక యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం కూడా చదువుకుందాము. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
నూతన హృదయము
నూతన హృదయము నీకిచ్చేదను.
మీకు ఇచ్చేదను
హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఆయన సన్నిధిలో ఉంటావో, ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే బిడ్డలారా, ఈ సంవత్సరం దేవుడు మనకి ఏ హృదయాన్ని ఇవ్వబోతున్నాడంట అంటే నూతన హృదయం నీకు ఇస్తాను అంటాడంటే ఇక ఏ హృదయం నీకు ఉండదు చెప్పాలి, పాత హృదయం. ఇప్పుడు ఆయన ఇస్తాను అంటున్నాడు. ఫర్ సపోజ్ నా వంక చూడండి బిడ్డలారా, మీ అందరికీ నేను ఇప్పుడు ఒక వైట్ హ్యాండ్ కీస్ ఇచ్చాను అనుకోండి, కర్చీఫ్స్. అందులో ఒకళ్ళు పాడు చేసుకుంటే మళ్ళా రెండో కర్చీఫ్ ఇస్తానా చెప్పాలి. ఎందుకు? నేను పాడు చేసి ఇచ్చానా, మీరు పాడు చేసుకున్నారా? మీరు పాడు చేసుకున్నారు. అయితే మనుషులుగా మనం ఒకసారి ఎత్తాం, కానీ దేవుడు ఈ సంవత్సరం ఏం చేస్తానంటే ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు దేవుడిచ్చిన హృదయాన్ని నువ్వు పాడు చేసుకున్నావు. అయినా ఆయన కృప అద్భుతమైంది కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో ఈ జనవరి నెలలో ఈ మొదటి ఆదివారం దేవుడికి ఇస్తానంటుంది ఏంటంటే నూతన హృదయాన్ని ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. నూతన హృదయం అంటే ఫ్రెష్ ఆలోచన, ఫ్రెష్ తలంపులు, ఫ్రెష్ జీవితం. ఇంకా పాత జీవితము, పాత పరిచయాలు, పాత ఇష్టాలు, పాత ఆలోచనలు నీ మైండ్ లో ఉంటాయంటే దేవుడిక ఉండనివ్వడు. హల్లెలూయా. రెండవదిగా తర్వాత చదువునాను, నూతన హృదయం ఇచ్చేదను, తర్వాత
నూతన స్వభావము
అదిగో నూతన స్వభావం. స్వభావం అంటే ఏంటి పిల్లరా?
నీకు కలుగు చేసేదను.
నూతన స్వభావం. స్వభావం అంటే ఏంటి? మన ప్రవర్తన, మన నడవడిక. కొంతమంది అంటారు, నీ ప్రవర్తనను మార్చుకుంటే బెటరు, నీ స్వభావం నువ్వు మార్చుకుంటే బెటర్, లేకపోతే నువ్వు దెబ్బ అయిపోతావు, నువ్వు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావు అంటారు. అంటే ఏంటి బిడ్డలారా, ప్రవర్తన అనేది దేవుడు మార్చగలిగిందా, మనం మార్చుకోగలిగిందా? చెప్పాలి, దేవుడే మార్చాలి. ఎందుకంటే పిల్లరా, కొంతమంది నేను మారాలి, నేను మారాలి, నేను మారాలి అనుకుంటారు, కానీ వీళ్ళ వల్ల అవుతుందంటే అవదు. ఇప్పుడు మారడానికి సహాయపడేది ఎవరంటే దేవుడు. హల్లెలూయా. అందుకని మనం బైబిల్లో చూసుకుంటే గనక పిల్లరా, నీకు రాతి హృదయాన్ని తీసి ఏమిస్తానంటున్నాడు ఆయన? మాంసము హృదయాన్ని. హల్లెలూయా. రాతి హృదయం ఏంటంటే బిడ్డలారా, నువ్వు ఎంత దేవుడు మాటలు విన్నా నీకు మరి బూడిదలు వేసిన పన్నీరే. ఎంత వాక్యం విన్నా నీ పర్సనల్ స్వభావమే నీకు ఉంటది, కానీ దేవుడి స్వభావం నీ జీవితంలో మరి కనబడుతుంది అంటే ఎట్టి పరిస్థితులు ఏమవుతుంది బిడ్డలారా? కనబడినవాడు. హల్లెలూయా. ఎవరంటే సాతానుడు. నువ్వు ఎంత దేవుళ్ళో ఎదుగుదావు అనుకున్నా నీ హృదయం రాతి తీరిపోవడం వల్ల దేవుడు మాటలు నీ దగ్గరకు వచ్చినా కానీ మరి క్రియ చేయనివాడు. అయితే ఈ సంవత్సరం దేవుడు నీకు ఏ హృదయాన్ని ఇస్తానంటున్నాడంటే పిల్లరా, ముందేమో స్థిర హృదయాన్ని ఇస్తానంటున్నాడు, తర్వాత నీ ప్రవర్తన ఆయన సరిచేస్తానంటున్నాడు, తర్వాత ఏ హృదయం ఇస్తానంటున్నాడు బిడ్డలారా? మాంసము హృదయాన్ని ఇస్తానంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. శబ్దంగా స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. తర్వాత మనం చూసుకుంటే చూడండి, కీర్తన గ్రంథము అరవై ఐదో కీర్తన పదకొండవ వచనం కూడా చదువుకుందాం. కీర్తన గ్రంథము అరవై ఐదో వచనం, అరవై ఐదో అధ్యాయము పదకొండవ వచనం.
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేయుచున్నావు, ధరింపజేయుచున్నావు,
సంవత్సరములు ఆ అదిగో ధరింప
ధరింపజేసి ఉన్నావు.
ధరింపజేసి ఉన్న సంవత్సరమున దయా కిరీటం అంటే ఈ సంవత్సరము ఎవరు దయా కిరీటం బిడ్డలారా? చెప్ప శబ్దంగా, దేవుడు దయా కిరీటం. కాబట్టి ఈరోజు మనం ఎక్కడ కూర్చున్నామంటే ఆయన సన్నిధిలో కూర్చున్నాం. గమనించండి, ఆయన సన్నిధిలో నువ్వు ఈ రోజు ఉన్నావు అంటే అది ఎవరి దయ అంటే నూటికి నూరు శాతం దేవుని దయ. నూటికి నూరు శాతం. చూసారా, మనం మూడు రోజుల క్రితం ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ అనకాపల్లిది టాటా నగర్ చూసారా పిల్లరా? ఎన్ని బోగిలు కాలిపోయినాయి? నాలుగు బోగి ఇంజిన్తో డైరెక్ట్ గా ట్రైన్ ఎక్కడికి వచ్చింది? కాలిపోయింటే ప్లాట్ఫామ్ వచ్చింది. చూసారు? చూడలేదా? న్యూస్ ఎవరు చూడలేదా? టాటా నగర్ విత్ ఎర్నాకుల్ అనకాపల్లి నుంచి కరెక్ట్ గా ఇటువైపు వెళ్తున్న టాటా నగర్ టాటా నగర్ వెళ్తున్నటువంటి ఆ ట్రైన్ అంట పిల్లరా. మరి ఎంతో అంటే ఈ భోగి ఇంజిన్ భోగి ఉంటది కదా, దాని ముందు జనరేటర్ ఉంటది కదా, ఈ జనరేటర్ అందులోంచి మంటలు వచ్చేసి మొత్తం నాలుగు భోగిలు పేలిపోయింది.
అలా అనుకుంటారా? మరి కొద్దిసేపట్లో ఆ ట్రైన్ ఎడగొస్తే ప్లాట్ఫామ్ కరెక్ట్గా ప్లాట్ఫామ్ వచ్చి పేలిందండి. చూడండి, అంటే ఏంటి అర్థం పెట్టలేరా? ఈ రోజు మనకు ఒక రోజు గడుస్తుందంటే ఎవరి కృపమ్మా? నిజంగా నిజంగా దేవుని కృప. నిజంగా నూటికి నూరు శాతం నువ్వు అవునన్నా కాదన్నా ఎవరి కృపమ్మా? దేవుని కృప. ఎందుకంటే మన భక్తి కాదు, మన సమర్పణ అంతకన్నా కాదు, మన ప్రార్థన అసలా కాదు, ఆయన కృపను బట్టి ఈ రోజు నువ్వు నేను సజీవంగా ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. మూడవదిగా నాలుగవదిగా మనం చూసుకుంటే కనుక ఇప్పుడు యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుకుందాం. మొన్న మనం చదువుకున్న వచనం భాగం యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం, చివరి వచనం. యెహోవా కొరకు నీ ఎదురు చూచువారు నూతన బలము నొందుదురంట. ఈ సంవత్సరం మనం ఎవరి కోసం ఎదురు చూడాలంటే, అంటే ఇన్ని రోజులు నువ్వు దేనికోసం ఎదురు చూసావంటే పిల్లరా, మనుషుల కొరకు, నీ ఆస్తి కొరకు, నీ అంతస్తు కొరకు, నీ ఆరోగ్యం కొరకు, దేవుని కార్యాల కొరకు ఎదురు చూసావు. కాబట్టి అవి నీ జీవితంలో నువ్వు పొందుకోలేకపోయావు. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరులో నువ్వు ఎవరి కొరకు ఎదురు చూడాలి? తప్పకుండా నేను దేవుడి మాట కొరకు ఎదురు చూస్తున్నాను. దేవుడు కొరకు నా ప్రభువా, నువ్వు ప్రభు సన్నిధిలో అడగాలి. బైబిల్ చెప్తుంది ఏంటంటే, ఎందరైతే నా ఆత్మతో నింపబడుదురో వారందరూ నా కుమారులు కుమార్తె. ఈ రోజు ఆత్మ లేనివాడు ఎవరు కా ఎవరు వాడు కాదంటే ఆయన వాడు కాదు. దేవుని ఆత్మ నీలో ఉంటే నువ్వు దేవుడి సన్నిధిలో ఎలా అయిపోతావు అంటే చిన్న పిల్లవాడు అయిపోతావు. ఉదాహరణకు మీ మీ మధ్యన ఇప్పుడు నేను మీ అందరికీ ఒక హెడ్గా దేవుడు నన్ను పెట్టాడు. ఇప్పుడు మీ అందరి ముందు నేను నాట్యం ఆడచ్చా చెప్పాలి. కానీ ఆత్మ నాలోకి వచ్చినప్పుడు నేను ఇక్కడ ఏం చేయగలుగుతున్నాను? మీరు అనుకోవచ్చు, పాస్టర్ గారు ఎలా డాన్స్ చేస్తున్నారు. ఇది ఎవరి ఆలోచన, ఎవరు చూపు పెట్టారా? మనుషులు చూపు. కానీ దేవుడు నీలోకి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉంటావు అంటే చిన్న పిల్ల వలె అయిపోతావు. హల్లెలూయా. అంతే కదా. ఇందాక మనం ఒక పాట పాడుకున్నాం. ఏ పాట? నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. మేమిద్దరం కలిసి ప్రేమికులము. హల్లెలూయా. పరమగీతము ప్రేమాయణం. ఒక విధంగా చెప్పడం ప్రేమ లేఖ. ఎవరు ప్రేమికుడు ఇక్కడ? దేవుడు. మనం ఎవరమ్మా? ఆయన ప్రియురాలు. అంటే ఒక ఇద్దరు ప్రేమికులు కలిసినప్పుడు వారి మధ్యన మూడో వ్యక్తి వస్తాను అంటే ఎవరన్నా రానిస్తారా? వెళ్ళిపోరా బాబా అన అంటే ఎంత ఇష్టమైన వాళ్ళైనా, వాళ్ళ తల్లిదండ్రులైనా, వాళ్ళ తోబుట్టులైనా, వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ అయినా అప్పుడు దాకా ఆ కొంచెం నాతో ఉండంటారు. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ ఒకటైపోయారో కొంచెం అంటే వెళ్ళొచ్చుగా అలా ఇల్లు.
కారణం ఏంటి బిడ్డలారా? వీళ్ళిద్దరి మధ్యన ఒక వ్యక్తి కోరుకోవడం. ఇప్పుడు మన ప్రేమికుడు ఎక్కడ దొరుకుతాడంటే గదిలోనే దొరుకుతాడు. ఎక్కడైనా నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని మోకరించి రెండు చేతులు పైకెట్టి, యేసయ్యా I love you యేసయ్యా, యేసయ్యా నాకు నువ్వు ఉంటే చాలు యేసయ్యా, నాకు ఇంకేది వద్దు. ఇదే అను చాలు. ఆయన అభిషేకం నీ మీదకి దిగకపోతే నన్ను అడుగు. కొంతమంది దేవుడి దగ్గరికి వెళ్ళి పురాణం చదువుతారు. అంటే నాకు ఇల్లు ఇవ్వి, నాకు పెళ్లి చెయ్యి, నాకు పిల్లలు ఇవ్వి, నాకు అది ఇవ్వి, నాకు ఇది. ఆయన దెబ్బకు అటు నుంచి అడే పారిపోతాడు. దేవుణ్ణి ఎలా మంచిగా చేసుకోవాలో తెలుసా బిడ్డలారా? ఆయన పొగడాలి. కొంతమంది భర్తలు టెక్నిక్ ఎవరికి తెలుసు అంటే భార్య తెలుసు. దగ్గరికి వెళ్ళి ఎలా అంటే, ఏమంటే నాకు అది ఇలా చెయ్యాలి. ఆ, సర్లే అవి నువ్వు చేస్తావా లేదా అన్నారు అనుకోండి, ముందు ఎలా ఉంటుంది? చేయను, నేను నేను చేయను అంటారు. ఇప్పుడు కొంతమంది వీక్నెస్ తెలుసు. అంటే మన భర్త ఎవరెక్కడ ఆయన ఆ దగ్గరికి వెళ్ళి ఎలా ఎలా అనాలి? ఏసయ్యా నువ్వు తప్ప నాకు ఎవరు లేరు ఏసయ్యా, నువ్వే చెయ్యాలి ఏసయ్యా, నువ్వే నువ్వు చేస్తావు, ఎన్నో చేసావు, ఇది కూడా చెయ్యాలి. హల్లెలూయా. అంటే ఈ సంవత్సరంలో దేవుడు మన జీవితంలో ఎలాంటి కార్యాలట? ఆయన కొరకు ఎదురు చూసే కార్యాలట. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత మనం చదువుకుంటే కనుక ఇంకో లేఖన భాగాన్ని మీకు చూపిస్తాను బిడ్డలారా. చూడండి, యెషయా గ్రంథము, మన ఎఫెసీయులు రాసిన పత్రిక, ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచ్చిన చదువుకుందాం. మరి ఈ రోజు ఈ సంవత్సరం మనం ఎలా జీవిస్తే ఎలా జీవిస్తే మనం దేవుడు మన ఎడల కార్యాలు సఫలం చేస్తాడు అంటే చదువునా.
కావున
కావున ఆ అదిగో మునుపటి ప్రవర్తన విషయంలోనైతే ఆ ఆ చెడిపోయి
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోయి మీ ప్రాచీన స్వభావంను వదులుకొని.
ఆ అదిగో ఇప్పుడు ఆయన నేను ఆశీర్వదించాలి, నేను దీవించాలి, నేను అభివృద్ధి పరచాలి, నేను ఫలింపచేయాలి, నేను విస్తరించాలి అంటే నువ్వు ఒక పని చేయాలి. ఏంటే పనంట? మునుపటి ప్రవర్తన. ఏం చేయాలి పిల్లరా? అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు నీ ప్రవర్తన ఎలా అయితే ఉందో ఆ ప్రవర్తనకి ఈ సంవత్సరం నువ్వు ఏం చేయాలంటే స్వస్తి పలకాలి. అంటే మునుపటి ప్రవర్తన, ఇదివరకు నీకు కోపం ఉండేది, ఇదివరకు నీకు ద్వేషం ఉండేది, ఇదివరకు నీకు మైండ్ అంతా ఖరాబ్ అయ్యేది. అయితే ఈ సంవత్సరం నువ్వేం చేయాలి బిడ్డలారా? ఆ ప్రవర్తనలోంచి నువ్వేం చేయాలంటే బయటికి రావాలి. నువ్వు ఇంకా అదే ప్రవర్తన కలిగి ఉంటూ, అదే మెంటాలిటీ కలిగి ఉంటూ, అదే పదజాలం కలిగి ఉంటూ, అదే తత్వం కలిగి ఉంటూ నాకు ఆశీర్వాదాలు ఇవ్వయి అంటే ఆయన ఎత్తడమ్మా?
ఇప్పుడు మునుపటి ప్రవర్తనలో నీకేం జరిగిందంటే చాలా నష్టం. కొంతమంది చూడండి బిడ్డలారా, ఎంత చెప్పినా వారి ప్రవర్తన మార్చుకుంటారమ్మా? ఎంత చెప్పినా వారి పద్ధతి మార్చుకోరు. ఇప్పుడు అలాంటి వాళ్ళ గురించి బైబిల్ చెప్తుంటే పందుల ముందు ఏం చల్లకూడదంట? ముత్యాలు. ముత్యాలంటే దేంతో పోలుస్తున్నాడు? వాక్యం. అంటే పందులకి ముత్యాలు విలువ తెలుసామా? చెప్పాలి. అంటే కొంతమంది స్వభావం ఎలా ఉంటదంటే, ఎంత దేవుడు వారి జీవితంలో వారికి కనువిప్పించినా, ఎంత వారి జీవితంలో దేవుడు మహిమను వారికి కనబరిచినా, ఆ నిమిషానికి వెలుగుతారు, మళ్ళా మారిపోతారు, మళ్ళా మారిపోతారు, మళ్ళా బెడ్ బల్బ్ అయిపోతారు. అలా అయితే నీ జీవితంలో నువ్వేం పొందుకోలేవంటే బిడ్డలారా, దేవుని కార్యాలు పొందుకోలేవు. హల్లెలూయా. తర్వాత ఏం చెప్తున్నాడమ్మా? ప్రాచీన స్వభావాన్ని వదులుకొని అదిగో మీ చిత్తావృత్తి.
వదులుకొని మీ చిత్తవృత్తి యందు
ఏంటి చిత్తావృత్తి అంటే? నీ జీవనోపాధి, నీ జీవన విధానంలో ఆ మీ చిత్తావృత్తి అందు
నూతన పరచబడిన వారై
అదిగో నూతన పరచబడిన వారై
నీతియు యథార్థమైన
నీతియు యథార్థమైన భక్తియు గలవారై ఆ ఆ
భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావము ధరించుకొనవలెను.
అదిగో హల్లెలూయా. అక్కడ మూడు చెప్తున్నాడు. ఒకటి ఏంటమ్మా? నీతి. రెండోది ఏంటి? భక్తి. మూడోది ఏంటి? యథార్థత. అంతే కదా, నీతి, భక్తి, యథార్థత. అంటే ఈరోజు మన జీవితంలో మనకి నూతన సంవత్సరంలో ఆశీర్వాదాలు కావాలి అంటే ముందు మనం ఏం కలిగి ఉండాలి బిడ్డలారా? నీతి కలిగి ఉండాలి. నువ్వు నీతిగా ఉంటేనే నీకు ఆశీర్వాదాలు. చా మీరు అనుకోవచ్చు, పాస్టర్ గారి సంవత్సరాలు ఈ చేత ఈ చేత ఎత్తాడు, ఆయన అన్నీ ఎత్తాడు. ఆయన ఇచ్చే ముందు మనం ఎలా ఉండాలమ్మా? నీతిగా ఉండాలి. రెండోది ఎలా ఉండాలి? భక్తిగా ఉండాలి. రెండోది ఎలా ఉండాలి బిడ్డలారా? భక్తిగా. మూడోది ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలి. యథార్థం అన్న మాటకు అర్థం ఏంటి బిడ్డలారా? జెన్యున్ గా ఉండు. నీ నీలా నువ్వు ఉంటే చాలు. కొంతమంది ఏంటంటే ఎదుటి వాళ్ళని కాపీ చేస్తారు. చూడండి, సినిమా యాక్టర్లకి కాపీ చేసి కొంతమంది డూప్లికేట్ యాక్టర్లు ఉంటారు. వీళ్ళు సేమ్ వాళ్ళకిలాగే మేకప్ వేస్తారు, వాళ్ళకిలాగే నిలబడతారు, వాళ్ళకిలాగే డ్రెస్ స్టైల్ వేస్తారు, వాళ్ళకిలాగే మాట్లాడతారు. కానీ వాళ్ళు ఇల్లు అయిపోతారా? చెప్పాలి. కొంతమంది భక్తుల్లో కూడా నటిస్తారు. అందువలన మనకు లాభమా నష్టం అంటే నష్టమే. నువ్వు నట నువ్వు నటన చేస్తే బైబిల్ చెప్తున్న వ్యభిచారులకైనా నా దగ్గర స్థానం ఉందేమో, కానీ నువ్వు భక్తిలో నటించుకో, నీలాగా ఉండు చాలు. నువ్వు పది నిమిషాలు ప్రార్థన చేస్తావా చేయి, పర్వాలేదు. నువ్వు గంట పది నిమిషాలు చేసి నేను రోజు గంట చేస్తున్నాను అన్నావనుకో, ఎవరి ముందు నటన ఇది చెప్పాలి. నువ్వంటే ఏంటో నీకు తెలుసు, నువ్వంటే ఏంటో నీకు తెలుసు, ఇతరులకు తెలియాల్సిన అవసరం లేదు. అయితే దేవుడికి మన భక్తి తెలియాలంటే ఆయన ఇక్కడ ఏమడుతున్నాడంటే యథార్థంగా ఉండాలి, మనం భక్తి చేయాలంట, మనం నీతిగా ప్రవర్తించాలంట. హల్లెలూయా, హల్లెలూయా. శబ్దంగా స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. ఇంకో మాట చెప్పుకుని మనం ముగిద్దాం బిడ్డలారా. యెషయా గ్రంథము నలభై మూడు పంతొమ్మిది. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుకుందాం. చదువు. ఇదిగో
నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచు.
ఇప్పుడే అది మొలుచును,
ఎప్పుడు?
మీరు దాన్ని ఆలోచింపరా?
ఎప్పుడంట? ఈ రోజే. ఇప్పుడే అది, ఈ రోజే ఆయన మొలిపించబోతున్నాడు. ఎప్పుడంటే ఈ రోజే. ఈ రోజు అది మొదలవాలి అంటే నువ్వు కొన్ని పనులు చేయాలి. ఏంటి? మనం మొక్క రావాలి, మొక్క రావాలంటే వచ్చేస్తుందా? విత్తనం భూమిలో పడాలా? చెప్పాలి. ఇప్పుడు విత్తనం ఏంటి? భూమి ఏంటి ఇక్కడ? హృదయం. విత్తనం ఏంటి? వాక్యం. ఆ వాక్యం అనే విత్తనం ఎందులో పడాలి? నీ హృదయంలో పడితేనే ఇప్పుడు అది మొలిపిస్తాయి. ఆశీర్వాదాలు నీ జీవితంలో వెలువస్తాయి, దీవెనలు వెలువస్తాయి, సమాధానం వెలువస్తాయి. అంటే నీ జీవితంలో ఏదైతే నువ్వు కోల్పోయావో, ఏదైతే నీ జీవితంలో జరగలేదో, ఏదైతే అవుతులేదో, నువ్వు గనక ఇక్కడ దేవునికి సరెండర్ అయిపోతే నీ పొజిషన్లోకి ఆయన ఎంటర్ అయిపోతాడు. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, ఒక పోలీస్ ఆఫీసర్ తీసుకుని ఒక ఏదైనా ఒక ట్రైన్, ఒక రైల్వే కానీ ఇంకా వేరే సంథింగ్ ఏదో ఒక స్థలానికి మనం వెళ్ళినప్పుడు పోలీస్ ఆఫీసరే సివిల్లో వెళ్తే అందరూ కామన్ పర్సన్ గా చూస్తారా లేదా? పోలీస్ ఆఫీసర్ సివిల్లో. ఇప్పుడు అదే పోలీస్ ఆఫీసర్ యూనిఫామ్ లో వెళ్తే కామన్ గా చూస్తారా? టికెట్ ముందు పిలిచిస్తారా? చెప్పాలి. అదేంటి, మనిషి ఒకడే కదా. డ్రెస్ను బట్టి. ఇప్పుడు దేవుడు నీ డ్రెస్ను బట్టి కూడా నిన్ను ఆశీర్వదిస్తాడు. అంటే డ్రెస్ అంటే ఏంటమ్మా చెప్పాలి. ఇక్కడ ఏమన్నాడు అక్కడ చెప్పాలి? ఆ మాట చదువునా?
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను.
ఇదిగో అంటే ఈ భక్తి అనే డ్రెస్, నీతి అనే డ్రెస్, యథార్థత అనే డ్రెస్. నువ్వు యథార్థత అనే వస్త్రాలు ధరించినప్పుడు, నీతి అనే వస్త్రాలు ధరించినప్పుడు, పరిశుద్ధత అనే వస్త్రాలు ధరించినప్పుడు, భక్తి అనే వస్త్రాలు ధరించినప్పుడు ఆటోమేటిక్లీ నీ జీవితంలో ఆశీర్వాదాలు ఆయన ఆశీర్వాదాల విషయం ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా, నువ్వు కామన్ గానే ఉన్నావు అనుకో, పాస్టర్ గారు మీరు ఎంత చెప్పండి నా భక్తి నాదే, మీరు ఎంత మైకులో గొంతు అరుచుకుని చెప్పినా కానీ నేను ఐదు నిమిషాల ప్రార్థన కంటే ఎక్కువ చేయను, ఐదు నిమిషాల వాక్యం కంటే ఎక్కువ చదవనండి అన్నావు అనుకో. ఇప్పుడు లోకంలో కొంతమంది చెప్తే విధానం ఎలా ఉంటుందంటే, చెవిటోడు చెవులు ఏం చేయకూడదంట, శంఖ శంఖ ఊదినా కూడా ఏమవుతుంది, ఇంకా ఊదురు నోరు నొప్పి అయిపోతుంది తప్ప శంఖ వినపడదు. కారణం ఏంటంటే ఈ మనిషి వినికిడి లోపం. కొంతమంది వినికిడి లోపం అంటే దేవుడు ఇక్కడ నీతో మంచిగా మాట్లాడినా వీళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు పిల్లారా? నెగిటివ్గా రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడు రిసీవ్ చేసుకునే మనిషి తేడాయా, చెప్పే మనిషి తేడాయా? చెప్పాలి, రిసీవ్ చేసుకునే మనిషి తేడా. హల్లెలూయా. అక్కడ అదే అంటున్నాడు, ఇప్పుడే అది మొలుచును, తర్వాత ఆ మీరు దాన్ని ఆలోచింపరా.
ఇది ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగు చేయుచున్నాను.
అదిగో అరణ్యం ఏమండి, అసలు అరణ్యంలో మనకి మార్గం కనబడుతుందా అంటే కనబడదు. కారణం ఏంటి బిడ్డలారా, చుట్టూ ఏముంటాయి? చెట్లు ఉంటాయి. ఈరోజు మన జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఆరులో ఒకవేళ అరణ్యం వంటి మార్గం అయినా కూడా ఆయన నీకు ఏమి చేస్తాడమ్మా? త్రోవ. చూడండి, ఉదాహరణకు అడవిలో కొంతమంది ఒకే బాటలో నడి నడిచి వెళ్ళిపోవడం వల్ల ఆ బాట ఎలా అయిపోద్ది అంటే ఒక దారిలా మారిపోద్ది. మీకు తెలుసా? అదే బాటలో బళ్ళు, అదే బాటలో నడక, అదే బాటలో నడుచుకుంటే ఎల్లగా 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 అదొక అక్కడ ఏమైపోద్ది బిడ్డలారా? ఒక బాట. అంటే అక్కడ బాట వేసారా? ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో నీ జీవితము అరణ్యం అని ఒకవేళ నువ్వు అనుకుంటే, నీ పరిస్థితులు చెట్ల వలె మొత్తం నిన్ను మూసేస్తే, నీకు అరణ్యం అంటే అనుభవం అయినా కూడా దేవుడు నిన్ను బాట కలగజేసే దేవుడు. హల్లెలూయా. మార్గం చూపించేది ఎవడంట? ఆయన చూపిస్తాడు. అందుకే బైబిల్ ప్రాకారం పడగొట్టువాడు మనకు ముందుగా పోతాడు. నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు చెయ్యాల్సిందల్లా ఆయన సన్నిధిలో ప్రార్థన చేయడము, రెండు చేతులు పైకెత్తి ఆయన ఘనపరచడము. హల్లెలూయా. తర్వాత కంటిన్యూషన్ చదువునానా? అరణ్యంలో
నేను అరణ్యంలో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
ఆ ఎడారిలో హల్లెలూయా. ఏమండి, అరణ్యంలో త్రోవ కలగజేయడం వల్ల కొద్దో గొప్ప కొన్ని పర్వాలేదు. అసలు ఎడారిలో ఒక నీటి సుక్క దొరుకుతుందంటే, కానీ ఎడారిలో ఏం ఏం ప్రవహించేస్తాడంట చెప్పాలి. చూసుకున్నాము ఎంత గొప్ప దేవుడు. ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎడారి వంటి నీ జీవితంలో, అంటే ఎండిపోయిన నీ జీవితంలో ఆయన ఆశీర్వాదాలు ఆయన ప్రవహింప చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నీ జీవితంలో నదులు ప్రవహించాలన్నా, నీ జీవితంలో మార్గం మరి పిల్లరా మరి సరళం చేయాలన్నా, మూడవది పిల్లరా ఆశీర్వాదం అనే విత్తనము మొలకగా నీ జీవితంలో మొలకెత్తాలన్నా మూడింటి మీద ఆధారపడి ఉంటాయి. వాటిని చెప్పేస్తే ముగిస్తాను. ఏంటవి? నువ్వు నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, భక్తిగా ఉండాలి. ఈ మూడు ఎప్పుడైతే చేయగలుగుతావో తప్పకుండా పాతవి గతించి సమస్తమును కొత్తవైపోతాయి. హల్లెలూయా. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదు పదిహేడు చదువుకుని ముగిద్దాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. చదువు. ఆ ఏంటమ్మా? ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల అదిగో వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు దేవుడు వైపు తిరుగుతావో, దేవుడు మాటకు లోబడతావో, దేవుడు చిత్తానికి నువ్వు తల ఒగ్గుతావో, ఇప్పుడు పాత జీవితం ఏమైపోతుందంటే బిడ్డలారా మరి తొలగించబడుతుంది. సమస్తము క్రొత్త వారు. సమస్తం అంటే ఏంటి బిడ్డలారా మాటకు అర్థం? మొత్తం నీ ఇంట్లో, నీ ఒంట్లో, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ భర్తలో, నీ భార్యలో, నీ బిడ్డలో, నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో నువ్వు కలిగిన సమస్తము ఆయన కొత్తగా మార్చేస్తాడు. హల్లెలూయా. ఆ కార్యం దేవుడు మీ జీవితంలో జరిగించును గాక. ఆ మూడు ఆశీర్వాదాలు దేవుడు తృప్తిపరచును గాక. ఎడారి వంటి మీ జీవితంలో ఆశీర్వాదాలు ప్రవహింప చేయును గాక. అరణ్యం వంటి మీ జీవితంలో త్రోవ కలగ చేయును గాక. మార వంటి మీ జీవితం మధురమైన అనుభవం కలగ చేయును గాక. నవీన స్వభావం మీరు ధరించుదురు గాక. భక్తితో, యథార్థతతో, thank you lord, నీతితో మంచి వస్త్రాలు మీరు ధరించుదురు గాక. పరిశుద్ధురాని స్తోత్రం నాయన. ఈరోజు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలయ్యా. విత్తిన వాక్యం ముప్పై దంతులుగా, అరవై దంతులుగా, నూరంతులుగా ఫలభరితముగా మార్చమని వేడుకుంటూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ యొక్క ఆదివారం నా ప్రభ నీ అద్భుతమైన మాట ద్వారా మమ్మల్ని బలపరచు. ఆరాధనలో నీకు మహిమ తెచ్చుకున్నాం, పాటల్లో నీకు మహిమ తెచ్చుకున్నాం, వాక్యంలో నీకు మహిమ తెచ్చుకున్నాం అయ్యా. ఇదిగో స్తుతులలో ఇదిగో నీకు మహిమ తెచ్చుకున్నావు నాయన.